ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. అట్టి సంసార వృక్షమును అసంగమను శస్త్రముచే ఛేదించి వైచి పరమాత్మ పదమును అన్వేషించవలయునని బోధించుచున్నారు. మూడవ శ్లోకం. న రూపమస్యేహ తతోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా అశ్వత్థమేనం సువిరూఢమూల అమసంగశస్త్రేణ దృఢేన చిత్వా. నాలుగవ శ్లోకం. తతః పదం తత్ పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణి. ఆ సంసార వృక్షము యొక్క స్వరూపము అలాగున ఇప్పుడు వర్ణింపబడిన రీతిగా ఈ ప్రపంచమున సంసారాసక్తి గల వారి చేత తెలియబడకున్నది. దాని ఆది కాని అంతము కాని మధ్యము కాని కనపడకున్నది. గట్టిగా వేలు నాటుకొనిన ఈ సంసారమును అశ్వత్థ వృక్షమును అసంగమును బలమైన ఆయుధము చే నరికివేచి ఆ పిమ్మట ఆ స్థానమునందు ప్రవేశించిన వారు మరల వెనుకకు సంసారమునకు రారు. ఎవరి నుండి అనాది అయిన ఈ సంసార వృక్షము యొక్క ప్రవృత్తి వ్యాపించెనో అట్టి ఆది పురుషుడగు పరమాత్మనే శరణు పొందుచున్నాను అనునట్టి భక్తి భావముతో ఆ పరమాత్మ పదమును వెతకవలయును. వ్యాఖ్య. క్రిందటి శ్లోకములందు వర్ణించబడిన లాగున ఊర్ధ్వమూలమత శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఇత్యాది రూపముగా ఈ సంసార వృక్షము ఏల కనిపించుట లేదు? సంసార శక్తి కలవారి అజ్ఞానులకు అట్టి రూపము తెలియబడదు. దాని ఆద్యంత మధ్యములు కూడా తెలియబడవు. ఏలయనగా వారు దానిలో మునిగియుండి సత్యమును తెలుసుకొని జాలకున్నారు. చీకటిలోనున్న వారికి వస్తువులు గోచరించనట్లు, ప్రకాశమందు వస్తువులు తెలియనట్లు వైరాగ్యము, ముముక్షత్వము, ఆత్మజ్ఞానము కలవారికి దాని స్వరూపము గోచరించగలదు. ఈ సంసార వృక్షము అనాది కాలము నుండి వర్తించుచు అతి విశాలముగా శాఖోపశాఖలుగా వ్యాపించి బాగుగా వేళ్లు తన్నుకొని ఉన్నది. కనుకనే దాని వేళ్లను గూర్చి వర్ణించునప్పుడు భగవానుడు రూఢమూలం అని గాని విరూఢమూలం అని కానీ చెప్పక సువిరూఢమూలం అని చెప్పుటకు కారణము దాని వేళ్ళు చాలా గట్టిగా పాతుకొని పోయినవి అని భావము. అయితే అంత మాత్రము చేత దిగులు నొందవలసిన పని లేదు. చెట్టు ఎంత గొప్పదైనను బలమైన ఆయుధముచే నేలమట్టము కాగలదు. అట్లే ఈ సంసార వృక్షమును ఛేదించుటకు భగవానుడు చక్కని ఆయుధమును సూచించిరి. అది ఏ అసంగము. ప్రాపంచిక పదార్థములందు అభిమానము ఆసక్తి కలిగియుండుటచే సంగము, అది లేకుండుటయే అసంగము, వైరాగ్యము అని భావము. అయితే మందమంద వైరాగ్య భావముల చేత ఆ గొప్ప సంసార వృక్షఛేదనము సాధ్యపడదు. తీవ్రతర విరక్తి, పరిపూర్ణ అసంగము ఆవశ్యకమై ఉన్నది. కనుకనే దృఢేన అనుపదమును భగవానుడు ప్రయోగించిరి. ఒక పెద్ద ఫ్యాక్టరీలో మూల చక్రమునకు గల బెల్ట్ తొలగినచో అన్ని యంత్రములను ఎట్లాగిపోవునే అట్లే ఈ సంసార రూప బృహద్యంత్రాంగమంతయు సంగరాహిత్యముచే స్తబ్దమైపోవును. మహనీయులు ఈ ప్రపంచములనున్నప్పటికీ అట్టి అసంగభావమే కలిగియుండి సంసార బాధలెవ్వియు లేక ఉందురు. అయితే ఈ అసంగము బాహ్యముననే కాక అభ్యంతర సంకల్పములందును కలిగి ఉండవలెను. అప్పుడే ఈ అసంగము పరిపూర్ణము కాగలదు. ఇంతటితో పని పూర్తి అయినదా? కాదు. సంసార వృక్ష ఛేదనము అయిన పిదప, అనగా దృశ్యత్యాగము అయిన పిదప దృక్ స్వరూపమును ఆశ్రయించుట అను అది ముఖ్యమైనది మరి ఒకటి కలదు. అప్పుడు అప్పు తొలగవలెను, సొంతముగా కొంత ద్రవ్యము కలిగి ఉండవలెను. అప్పుడే మనుజుడు సుఖముగా ఉండగలడు. దృశ్యభావత్యాగము అప్పు తొలగుట వంటిది, అది చాలదు. ఏలయనిన అప్పు తొలగినను మన తన పోషణ నిమిత్తము కొంత ద్రవ్యము లేనిచో మనుజునకు తృప్తి ఉండదు. అట్లే దృశ్య విరక్తి ఆత్మప్రద ప్రాప్తి రెండునూ ఉన్నచో భగవాన్ జీవునకు పరిపూర్ణ సుఖము ఏర్పడగలదు. కనుకనే భగవానుడు సంసార వృక్షఛేదనమును గూర్చి తెలిపి తతః అటు పిమ్మట పరిమార్గితవ్యం పరమాత్మ పదాన్వేషణము గావించవలెను అని బోధించుటకు కారణమైనది. ప్రపంచంలో అనేక పదవులు ఉన్నప్పటికీ అన్నిటికంటేనే గొప్ప పదవి పరమాత్మ పదవియే. కావున దానినే అనుసరించవలసినని అన్వేషించవలెనని ఇచ్చట బోధింపబడినది. ఏలయనగా ఆ మహోన్నత పదమును పొందిన వాడిక మరల ఈ దుఃఖభూయిష్టమగు సంసార స్థితికి దిగిరాడు. యస్మిన్ గతాన నివర్తంతి భూయః.
బ్రహ్మాండమునందు ఏ లోకమునకు పోయినను తిరిగి రావలసినదే, మరలా పుట్టవలసినదే. కానీ భగవంతుని పొందిన వారు, ఆత్మ పదవి అధిష్ఠించిన వారు మరల జన్మింపరు. అది శాశ్వత పదము, పూర్ణ దుఃఖరాహిత్యము దానిని వలననే కలుగును. కనుకనే అన్ని పదవులలోనూ అది సర్వోత్తమమైనది. కాబట్టి విజ్ఞులెల్లరూ దానిని అనుసరించి తరించుదురుగాక. అయితే ఆ పరమపురుషునే శరణు పొందుచున్నాను, తమేవ పురుషం ప్రపద్యే అను భక్తిభావముతో నిరహంకార భావనతో ఈ ఆత్మపదమును అన్వేషించవలసి ఉన్నది. నిర్మల భక్తి గలవానికి ఆత్మజ్ఞానము త్వరలో లభించగలదు. సంసార వృక్షము ఏ ప్రకారంగానున్నది? ఉత్తరము బాగుగా వేళ్లు తన్నుకొని ఉన్నది. ప్రశ్న: దానిని ఛేదించుటెట్లు? ఉత్తరము: అసంగము, ప్రాపంచిక పదార్థములందు ఆసక్తి అభిమానము లేకుండుట అను బలమైన ఖడ్గముచే అది ఛేదించి వేయబడగలదు. ప్రశ్న: అట్లు సంసార వృక్షమును ఛేదించిన పిదప ఏమి చేయవలెను? ఉత్తరము: పరమాత్మ పదమును అన్వేషించవలెను. ప్రశ్న: ఆ పరమాత్మ ఎట్టివాడు? ఉత్తరము: అతనిని పొందినవారు మరల వెనుకకు రారు, తిరిగి ఈ సంసారమును జన్మింపరు. అతని నుండి ఈ జగత్తంతయు ఆవిర్భవించినది. అతడు ఆది పురుషుడు. నాశరహితమగు అట్టి పరమాత్మ పదమును ఎవరు పొందగలరో వచించుచున్నారు. 5వ శ్లోకం. నిర్మాణ మోహాజిత సంగదోష ఆధ్యాత్మ నిత్య వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తాః సుఖదుఖ సంగైః గచ్చంత్య మూఢాః పదమవ్యయం తత్. అభిమానము లేక అహంకారము అవివేకము లేని వారును, సంగము దృశ్య పదార్థములందు ఆసక్తి అను దోషమును జయించిన వారును, నిరంతరము ఆత్మజ్ఞానము బ్రహ్మనిష్ట గలవారును, కోరికలన్నీయూ లెస్సగా వాసనారహితముగా తొలగిన వారును, సుఖదుఖములను త్యజించిన ద్వంద్వముల నుండి బాగుగా విడవడిన వారును అగు జ్ఞానులు అట్టి అవ్యయమగు బ్రహ్మపదమును మోక్షమును పొందుచున్నారు. వ్యాఖ్య: పునరావృత్తి లేని శాశ్వత బ్రహ్మపదమును మోక్షమును ఎవరు పొందగలరో ఈ శ్లోకమునందు చక్కగా నిరూపింపబడినది. 6 సల్లక్షణములు గలవారు అట్టి మహోన్నత పదవిని చేపట్టగలరు. అవి ఏవి అనిన, మొదటిది అభిమాన అవివేక రాహిత్యము. 2 సంగమను దోషమును జయించుట. సంగమనగా దృశ్య పదార్థములందు ఆసక్తి, అసంగమనగా అది లేకుండుట, దానితో అంటకుండుట. 3 నిరంతరము ఆత్మయందు నిష్ట కలిగియుండుట. ఇచ్చట నిరంతరము నిత్యాహ అను పదము గమనించదగినది. ఏదియో ఒక కాలమున దైవచింతన చేయుట మంచిదే కాని అది చాలదు. క్రమక్రమముగా ఆ దైవనిష్టా సమయమును పెంచుకొనుచు పోయి నిరంతర దైవనిష్టయను స్థితిని చేరుకొనవలయును. ఏలయనిన దైవభావమును అను ప్రకాశము లేనిచో మాయ అను అంధకారము వెంటనే వచ్చి అలుముకొనుచును కొనును. అత్తరి మహాప్రమాదము సంభవించును. కావున నిరంతర ఆధ్యాత్మనిష్ట ద్వారా మాయకు ఒకింతేని అవకాశమియ్యక ఉండవలెను. ప్రపంచములో మూడు రకములు జనులుందురు. కొందరు అహర్నిశము ఆత్మస్థితిని దైవభావమును కలిగియుందురు, వీరు ఉత్తములు. మరికొందరు కొద్దిసేపు దైవచింతన కలిగి తదుపరి ప్రాపంచిక కార్యకలాపములందు నిమగ్నులగుదురు, వీరు మధ్యములు. సాధనాతిశయముచే వీరు మొదటి తరగతి క్రమముగా చేరుకొనగలరు. ఇక నిరంతరము దృశ్య పదార్థ వ్యామోహములోనే కొట్టుకొనుచు దైవస్మరణ ఒక్కింతైనను లేని వారు కనిష్ఠులు. ఈ స్థితి నింద్యము, గర్హితము అయి ఉన్నది. కావున వివేకవంతులు దానిని త్యజించవలయును. 4. ఇక మోక్ష పద ప్రాప్తికి ఆవశ్యకమైన నాలుగవ సుగుణము కోరికలను సంపూర్ణముగా వాసనారహితముగా తొలగించుట. వినివృత్త కామాహ, నివృత్త అని చెప్పక వినివృత్త అని చెప్పుట వలన కోరికలన్నీ నిశ్శేషముగా సమూలముగా వాసనారహితముగా తొలగిపోవలనని భావము. ఆధ్యాత్మనిత్య వినివృత్త కామాహ అను ఈ శ్లోక పాదమును ముముక్షువులు సదా స్మరించుచుండుట మంచిది. ఏలయనగా ఆధ్యాత్మిక సాధన సర్వస్వమంతయు ఈ రెండు పదములలోనే ఇమిడి ఉన్నది. మొదటిది తత్వజ్ఞానము ఆధ్యాత్మనిత్యాహ, రెండవది వాసనాక్షయము వినివృత్త కామాహ. మొదటిది దృక్ స్వరూపస్థితి, రెండవది దృశ్యరాహిత్యము. ఈ రెండిటిని సాధకుడు ఏకకాలములో అభ్యసించుచు రావలనని శాస్త్రములు ఉద్ఘోషించుచున్నవి. 5. ఇక ఐదవ సాధన సుఖ దుఃఖాది ద్వంద్వరాహిత్యము. ఆరవది అమూఢత్వము అనగా అజ్ఞానము లేకుండుట. అజ్ఞానమును అవిద్యను ధరికి చేరనీయక జ్ఞానమందే సదా నిలుకడ కలిగియుండుట. ఈ ప్రకారముగా భగవానుడు తెలిపిన 6 సాధనలను చక్కగా అవలంబించువారు పొందునట్టి మహత్తర ఫలితమేమి? అవ్యయమాకు మోక్షమే. గచ్చంతి పదమవ్యయం.
ప్రపంచములోని పదవులన్నీ వ్యయములు, నాశవంతములు, క్షయిష్ణువులు. పరమాత్మ పదవి ఒకటియే అవ్యయమైనది, శాశ్వతమైనది, తిరుగులేనిది. కావున విజ్ఞులెల్లరూ దానిని అన్వేషించవలెను. ప్రశ్న: పరమాత్మ పదవి ఎట్టిది? ఉత్తరం: అవ్యయమైనది, నాశరహితమైనది. ప్రశ్న: దానిని ఎవరు పొందగలరు? ఉత్తరము: అభిమానము అవివేకము లేనివారు, సంగము దృశ్య వస్తువులందు ఆసక్తి అను దోషమును జయించిన వారు, నిరంతరము ఆత్మస్థితి యందు ఉండువారు, కోరికలను పరిపూర్ణముగా వాసనారహితముగా తొలగించిన వారు, సుఖ దుఃఖాది ద్వంద్వముల నుండి విడువడిన వారు, మూఢత్వము లేనివారు, ఈ ప్రకారములగు ఆరు సల్లక్షణములు కలవారు ఆ పరమాత్మ పదమును, మోక్ష పదవిని పొందగలరు.